ఢిల్లీకి ఢిల్లీకి పోవడానికి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం కోసమే నేను పోతున్నాను, ప్రధానమంత్రిని కూడా కలుస్తున్నాను అంటున్నాడు ఆయన.
ఏ చేస్తున్నావు? మీరు కలిసి ఇప్పటి వరకు తీసుకొచ్చిన పథకాలు ఏమున్నా మాకు చూపియండి. మీరు తీసుకొచ్చిన పథకాలు ఏమున్నా మాకు చూపియండి కదా, మేము కూడా చూస్తాం కదా. ఇప్పుడు ఎవరైనా కోరుకునేది పరిపాలన బాగా చేస్తే ఈ ముఖ్యమంత్రి నెక్స్ట్ టైం వస్తారేమో. నీ పరిపాలన ఏందో ఆరు నెలలు తెచ్చిపోయింది ప్రజలకి. ప్రజల నుండి వ్యతిరేకత వస్తుంది, మా నుండి కాదు, మా కార్యకర్తల నుండి కాదు. వాళ్ళ కార్యకర్తలు ఈరోజు వాళ్ళకి వ్యతిరేకం ఉన్నారు. రెండు గ్రామాలకు నువ్వు అంతెందుకు, నువ్వేమన్నావు? నేను ప్రజా మనిషిని, ప్రజల్లో పోతున్నావు కదా. వచ్చిన కొత్తలో ప్రజల్లో పోయా ఒక్కడే మళ్ళీ. మరి ఈ రోజు ఎందుకు సెక్యూరిటీ పెట్టుకొని పోతున్నావు?
ప్రజల కోసమే ప్రజ ఒకటి ప్రజల
ఒక్కసారి దిగమని, ఒక్కసారి ప్రజలకు దిగమనండి. అప్పుడు ఎలా వచ్చింది ఎలక్షన్ ముందు ప్రజల్లోకి? ఒక్కసారి రమ్మనండి ప్రజలకి, ప్రజలు ఏదో చూపిస్తారు అప్పుడు రేవంత్ రెడ్డి గారు.
ప్రజల కోసం దగ్గరగా ఉండాలి ప్రభుత్వ మంత్రులైనా కూడా అధికారంలో ఉన్నటువంటి నాయకులు అని ప్రజావాణి నిర్వహిస్తూ బుధవారం శుక్రవారం ప్రజావాణి నిర్వహిస్తున్నారు. అందులో ప్రజల సమస్యలు తెలుసుకుందానికి అక్కడ కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని కూడా ప్రజలకు దగ్గర అవుతున్న ప్రభుత్వం అనుకోవచ్చుగా.
ప్రజాపాలనలో దరఖాస్తులు చాలా ఇచ్చామండి, వినండి. ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టినవన్నీ అవన్నీ చెత్తు కాగితాల్లాగా మూసి నదిలో పడుతున్నాయి. అది మీ మీడియా కూడా అందరూ తెలుసు కదండి. మేము కొత్త చెప్పడానికి ఏముంది ఇక్కడ? ఇంకా మేము కొత్త చెప్పడానికి ఏముంది?
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు నాయకులు.
ఓకే, నేను ఇప్పుడు మీకు ఏమన్నాను, మీ ఈసారి మీకు అధికారం ఇచ్చిన ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఇప్పుడు మీకు అధికారం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకో, మీరు బాగా చేస్తున్నారు, మేము కూడా సపోర్ట్ చేస్తామంటున్నాం కదా. నువ్వు చేసింది ఎక్కడ ఉంది? ఒక్క పని చూపించండి మీరు చేసింది. మరి కేసీఆర్ విషయం మీరు చూపి మేము చెప్తాం కదా. కే కేసీఆర్ పెట్టిన పథకాలలో ఏ పథకం రాలేదు ఎవరైనా అడగని చెప్తారు.
ఇంకో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో కవిత బయటికి వచ్చేసి ఒక పార్టీ పెట్టబోతుందని చెప్పేసి కూడా అంటున్నారు. దీన్ని కవిత గారు పార్టీ పెట్టబోతున్నారా?
ఇప్పుడు ఏదో అంటారు చూడండి, భుజాల దొంగ అంటే భుజాలు దొరుకున్నట్టు, ఎట్లుందో గుమ్మడికాయల దొంగ అంటే గుమ్మ ముందుగా వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళకి భయం పుడుతుంది. ఒక మహిళా నాయకురాలుగా ఒక మహిళ బయటకు వస్తుంటే రోడ్డు మీద ధర్నాలు చేస్తుంది కదా, గట్టిగా ఎదుర్కొంటుంది. అంతకుముందు ఏమన్నారు, ఆమె జైలుకే బయటికే రాదన్నారు. కడిగిన ముత్యంలో బయటకు వచ్చింది ఈరోజు. ఈరోజు ఆమె బయటకు వస్తున్న వాళ్ళు తట్టుకోలేక బురదల ప్రయత్నం, మాలో మాకు గొడవలు పెట్టాలి, వాళ్ళు వాళ్ళు ఎన్ని చేసినా కవితక్క ఇంకో పార్టీ పెట్టేది లేదు, అది జరిగేది. ఎప్పుడైనా కేసీఆర్ సార్ ఆధ్వర్యంలోనే ఆవిడ నియమ కార్యక్రమం చేసుకుంటూ పోతారు.